తెలుగు వర్సిటీకి Potti Sriramulu పేరుకు బదులు సురవరం ప్రతాప్ రెడ్డి పేరు పెడుతున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. Potti Sriramulu వర్సిటీ పేరు మార్పు బిల్లును మంత్రి దామోదర రాజనరసింహ సభలో ప్రవేశపెట్టారని సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ తెలుగు విశ్వవిద్యాలయానికి Potti Sriramulu పేరును తొలగిస్తూ సురవరం ప్రతాప్ రెడ్డి పేరు పెట్టాలని రాష్ట్ర గత శాసనసభ సమావేశాల్లో సభ దృష్టికి తీసుకువచ్చిందన్నారు. ఇక ఈ మేరకు తెలుగు వర్సిటీకి Potti Sriramulu పేరును తొలగిస్తూ సురవరం ప్రతాప్ రెడ్డి పేరును పెడుతున్నట్లు చెప్పారు. పేరు మార్చినంత మాత్రాన Potti Sriramulu త్యాగాలు తక్కువగా చూడటం లేదన్నారు. ఆయన ప్రాణ త్యాగాలను మనం స్మరించుకోవాలన్నారు. Potti Sriramulu వర్సిటీ పేరు మార్చడం ఎవరికీ వ్యతిరేకం కాదని స్పష్టం చేశారు. Potti Sriramulu వర్సిటీ ఏపీలో కొనసాగుతోందన్నారు. తెలంగాణ వచ్చాక అనేక వర్సిటీలకు పేరు మార్చుకున్నామని చెప్పారు. తెలంగాణ కోసం పోరాటం చేసిన గొప్ప వ్యక్తులను స్మరించుకోవడం ఎంతో అవసరమన్నారు. తెలంగాణ వచ్చాక ఆర్టీసీ పబ్లిక్ సర్వీస్ కమిషనర్ పేర్లు మార్చుకున్నామని చెప్పారు. కొన్ని వర్సిటీలకు ప్రొఫెసర్ జయశంకర్, కొండా లక్ష్మణ్, బాపూజీ, పివి నరసింహారావు పేర్లు పెట్టుకున్నామని తెలిపారు.
Potti Sriramulu తెలుగు యూనివర్సిటీగా ఉమ్మడి రాష్ట్రాలలో ఉన్న యూనివర్సిటీని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యూనివర్సిటీకి సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరును పెట్టుకోవడం జరిగింది. ఇది ఒక వ్యక్తి కోసమో, ఒక కులం కోసమో, ఒక కుటుంబం కోసమో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కాదు అధ్యక్ష.